ఎవరు చెప్తారు?
ఎంపీయూపీఎస్ ఎం తుర్కపల్లి.
ఆ.
ఈరోజు మేము నాలుగు సబ్జెక్టులు తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్ అండ్ ఈవీఎస్కి సంబంధించినటువంటి మల్టీగ్రేడ్, మల్టీ లెవెల్ టీఎల్ఎంని ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది ఈరోజు జరిగేటువంటి TLM మేళాలో.
ఉమ్, ఉమ్,
దీంట్లో ఫస్ట్ మనం ఒక బోర్డుని తీసుకొని ఎలిఫెంట్ అనేటువంటి బోర్డుని ఇక్కడ తీసుకున్నాము.
ఉమ్, ఉమ్.
దీంతో మనము కొత్త కొత్త పదాలని పిల్లలకి, వర్డ్స్ని పిల్లలకి ఇంట్రడ్యూస్ చేయొచ్చు. దీంట్లో ఫస్ట్ తీసుకున్నటువంటి ఎలిఫెంట్లో ఇక్కడ ఫస్ట్ వీటిని తీ తయారు చేయడానికి తీసుకున్నది ఒక కార్డ్బోర్డ్ ఒకటి, నెక్స్ట్ యూజ్ చేసినటువంటి అగ్గిపెట్టెలు, మ్యాచ్ బాక్సెస్, వాటిపైన చిన్న అట్ట ముక్కలతోటి గుండ్రగా లెటర్స్ రాయడం జరిగింది.
Match box.
తర్వాత వీటిని నెంబర్స్ వాటిపైన అతికించడం జరిగింది. తర్వాత వర్డ్ని ఫ్రేమ్ చేయడం కోసము పైన ఒక ఎలిఫెంట్ అనేటువంటి తీసుకున్నాం. నెక్స్ట్ ఎట్లా పిల్లలకి ఏ విధంగా కొత్త వర్డ్ని మనము ఎలిఫెంట్ తోటి తయారు చేయడం ఎట్లా అనేటువంటి దాన్ని తీసుకున్నట్లయితే దీంట్లో మనకు వచ్చేసి
A N T ant వస్తుంది.
ఏఎన్టీ యాంట్ ఫస్ట్ తీసుకోవాలంటే ఎట్లా తయారు చేయాలి అనుకున్న దానికి సిక్స్ సెవెన్ ఎయిట్ ఇక్కడ తీసుకొని నెంబర్ దాంట్లో six and seven and eight తీసుకున్నప్పుడు పిల్లల్ని పిక్ చేసి పైన ఉన్నటువంటి వర్డ్స్ని పిక్ చేసి కింద ఆరో నెంబర్ సంఖ్యలో ఉన్నటువంటి లెటర్ని తీసుకొని ఆరు దాంట్లో ఏడు అనేటువంటి సంఖ్యలో ఇక్కడ పైన ఉన్నటువంటి నెంబర్లో ఉన్నటువంటి వర్డ్ని నెంబర్ లెటర్ని తీసుకొని ఏడు దాంట్లో ఎనిమిది దాంట్లో ఉన్నటువంటి దాన్ని ఎనిమిది దాంట్లో వేసినప్పుడు ఇక్కడ ఏఎన్టీ యాంట్ అనేటువంటి కొత్త పదాన్ని మనం ఇక్కడ పిల్లలకి ఇంట్రడ్యూస్ చేయొచ్చు.
Eight hen వచ్చేస్తుంది.
దీని ద్వారా పిల్లలు ఈజీగా చిన్న చిన్న వర్డ్స్ని నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇంగ్లీష్తో పాటుగా తెలుగుని కూడా మనం ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయొచ్చు. చెప్తామన్నా తెలుగుకు సంబంధించి కూడా మనము ఇక్కడ ఇంగ్లీషే కాకుండా దీంట్లో తెలుగుని కూడా
తెలుగు, మ్యాథ్స్, నెంబర్స్ అన్నీ చేయొచ్చు.
మ్యాథ్స్, ఈవీఎస్ అన్నిటిని కూడా దీన్ని మల్టీగ్రేడ్గా ఈ పదాలని మనం ఇక్కడ చేయొచ్చు.
ఆ పదాలను
దీంట్లో మనం ఏం తీసుకున్నాం అంటే తెలుగుకి సంబంధించి అది ఇంగ్లీష్ ఫస్ట్ సెకండ్ క్లాస్ పిల్లలకి చదవగలం, చదవగలమైనటువంటి ఒక
ఇంకా లా లా
అనేటువంటి పదాన్ని ఇక్కడ మనము ఒక పదాన్ని ఇది ఒకటో తరగతిలో ఉంది పిల్లలకి, బుక్లో ఉంది, టెక్స్ట్ బుక్లో చదవగలం అనేటువంటి వాటితో లెటర్స్ రాసినాం. దీని మీద ఉన్నటువంటి లెటర్స్ ఏవైతే ఉన్నాయో వాటి ఆధారంగా మనకి ఇక్కడ వంగ అనేటువంటి పదాన్ని, వా అనేటువంటిది త్రీ, మూడు, ఆరు అండ్ నాలుగు, ఈ లెటర్స్ని ఇక్కడ నెంబర్స్ని మనం ఇక్కడ ఇచ్చినాం. ఈ వీటి నుంచి పైన ఉన్నటువంటి వర్డ్స్లో లెటర్స్లో నుంచి ఈ నెంబర్లను పిక్ చేసి ఇక్కడ ఏమని చెప్పి పిల్లలకి చెప్తే ఇక్కడ మూడో నెంబర్ ఉంది కాబట్టి మూడులో నుంచి ఈ ఓ లెటర్ని తీసి మూడో కాలంలో వేస్తారు. నెక్స్ట్ సిక్స్ Zero and four. ఇప్పుడు కొత్త పదాన్ని చదవగలంలో నుంచి మనం ఇక్కడ కొత్త పదాన్ని తయారు చేయొచ్చు. వంగ అనేటువంటి పదాన్ని,
టూ పెడితే వంద అవుతుంది.
వంగ, గద, వంద, వంగ, ఇట్లా చలం, చ చలువ అనేటువంటి పదాలను ఇక్కడ మనం ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయొచ్చు
టూ టూ పెడితే వంద.
లా పక్కన లా చేస్తే వాళ్ళ
పిల్లలకి. వల అవుతుంది. ఇట్లా ఈ విధంగా ఎన్నో పదాలని మనము సరళ పదాలని సరళాక్షరాన్ని వర్ణమాల నుంచి దీంతో తయారు చేయొచ్చు. ఇక నెక్స్ట్ నెక్స్ట్ మ్యాథ్స్ కూడా చేయొచ్చు.
ఇంకా మ్యాథ్స్ కూడా చేయొచ్చు.
మ్యాథ్స్ ఈవీఎస్ కూడా చేయొచ్చు
మ్యాథమెటిక్స్ కూడా numbers before number after number అన్నీ చేయొచ్చు.
అన్నా.
ఇది we get from trees. మనం చెట్ల నుంచి మనం పొందుతామనేది ఫస్ట్.
ఫస్ట్ ఫస్ట్ ఇది
చెట్లు లేకపోతే సేవ్ ట్రీస్.
Save trees.
చెట్లు లేనట్లయితే ఎలాంటి అనర్థాలు వస్తాయి అనేది ఉద్దేశం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ప్లస్ వుడ్,
కలప,
తర్వాత ఆక్సిజన్, ఆక్సిజన్, తర్వాత వచ్చేసి షెల్టర్, పక్షులకు మనుషులకు నివాసాలు, ఫ్లవర్స్, తర్వాత వచ్చేసి రెయిన్, నీరు అత్యంత ప్రధానమైనటువంటి మానవునికి అవసరమైనటువంటి అవసరము.
అత్యంత విలువైనటువంటి ఆక్సిజన్.
కాబట్టి వర్షం నుంచే మనకు నీరు వస్తుంది కాబట్టి కాబట్టి మొక్కలు ఉంటేనే వర్షము అనేది కురుస్తుంది.
ఓకే.
తర్వాత స్పైసెస్, సుగంధ ద్రవ్యాలు. దీన్ని ఒకప్పుడు పూర్వకాలంలో మనం ఇప్పుడు కూడా మెడిసిన్గా వాడు ఉపయోగిస్తుంటారు. తర్వాత medicines, fruits and vegetables we get from cotton.
Medicine. Cotton. పూలు కాయలు పండు మనిషి రోగానికి మందు, అన్నింటినీ ఆ చెట్లే ఇచ్చును, అందుకే అందరూ మెచ్చును.
సరేనా? ఇంగ్లీష్లో ఇంగ్లీష్కి సంబంధించి ఈ టీఎల్ఎం చూడండి, రైమింగ్ వర్డ్స్
సనగారు
సార్. ఇవి కొన్నిటిని మాత్రం కొన్నిటితోటి తయారు చేయడం జరిగింది. సి అనేటువంటి దాంతో C A T cat, A T E N U N sing ing and O T and వీటిని తీసుకొని వీటికి ముందు అక్షరాలను చేరుస్తూ కొత్త కొత్త పదాలని మనం రైమింగ్ వర్డ్స్ని సిఏటి సి పెట్టినట్టయితే ఏటీ పదకు ముందు క్యాట్, బి ఉంచితే bat, ఎం ఉంచితే mat, F ఉంచితే fat, E H hat.
bat, mat, fat, చాలా బాగా,
Next pen, hen, ten, den
pen, hen, ten, den,
and men.
men,
Next sun,
ఖచ్చితంగా
run, fun, bun,
run, fun, bun, none.
none.
ఇట్లా ఈ విధంగా ఈ వర్డ్స్.
ఇలా అన్నీ కూడా చాలా వర్డ్స్ కూడా రైమింగ్ వర్డ్స్ తయారు చేయొచ్చు.
ఖచ్చితంగా ప్రైజ్
నెక్స్ట్
సిబిసి
రావడానికి అవకాశాలు ఎక్కువగా.
నెక్స్ట్ వచ్చేసి తెలుగు. ఈ తెలుగులో చూసుకున్నట్టయితే పదపుష్పాలు,
Thank you అన్న, thank you.
పదపుష్పాలు.
పదపుష్పాలని తయారు చేయడం జరిగింది. దీంతో పిల్లలకి సరళ పదాలని, ఒత్తులని, గుణింత పదాలని, గుణింతాక్షరాలని, దీర్ఘాక్షరాలని అన్నింటినీ కూడా మనం ఇక్కడ పిల్లలకి ఈజీగా నేర్పించవచ్చు.
పనస సరళ పదాలు
పనస ఓన్లీ మనం వర్ణమాలలో ఉన్నటువంటి అక్షరాలతోటి పనస.
ఇలా రొటేషన్ చేస్తే పలక, పడవ,
నెక్స్ట్ పలక,
గ- పగ,
పగ, పగడం,
పగడం, పగడ, పడగ, పంట.
పడగ, పంట, పక పక.
ఇవి ఇలా చాలా పదాలు కూడా ప్రాక్టీస్ అయ్యాయి.
నెక్స్ట్ మళ్ళీ సేమ్ ఇటువైపు దీర్ఘాక్షర పదాలు, దీర్ఘాక్షరంతో.
దీర్ఘాక్షరాలు.
నెక్స్ట్ ఒత్తులు, ఒత్తులతోటి దీన్ని చేయొచ్చు.
ఎవరిది?
నెక్స్ట్ ఒక అక్షరాన్ని కిందికి మీదకి
గిట్ట తయారైనారు కాదు,
చెప్తే ఏమైతే తప్ప
జరుపుకుంటూ కొత్త కొత్త పదాలు
నా నెంబర్ లేదు ఆడి దగ్గర.
అవును.
వర్డ్స్ని ఇక్కడ పిల్లలకి మనము చూడొచ్చు. రెండు తరగతులు ఇవి పిల్లలకి బుక్లో కూడా ఉంది మనకి ఈజీగా. Old, young, up, down, good, bad ఈ విధంగా చేయొచ్చు. నెక్స్ట్ మ్యాథ్స్కి సంబంధించి ఫస్ట్ సెకండ్ క్లాస్ పిల్లలకి, ఫస్ట్ సెకండ్ క్లాస్ పిల్లలకి చూసుకుంటే before and after numbers only పది వరకే తీసుకున్నాం, ఇంకా పెద్ద సంఖ్యలను కూడా తీసుకోవచ్చు. Eight after number nine, eight before number seven, అట్లాగే ఫోర్ ఆఫ్టర్ నెంబర్ ఫైవ్. ఇటు జరిపినట్టయితే బిఫోర్ నెంబర్ ఇక్కడ దీంట్లో మనం ఇన్సర్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకి మ్యాథ్స్లో కూడా ఫస్ట్ సెకండ్ పిల్లలకి బిఫోర్ అండ్ ఆఫ్టర్ నెంబర్స్ని కాన్సెప్ట్ని మనం కలిగించవచ్చు. Okay sir, thank you.
Thank you అన్న.
పేరు శ్రీశైలం, ఎంపీపీఎస్ దుప్పెల్లి.
రైట్.
మనకి ఇది ట్రాన్స్పరెంట్ షీట్ సార్. మనకు మ్యాథ్స్లో మనకు అతి కష్టమైన చతుర్విధ ప్రక్రియలు ఇందులో మనకు ఒకటే దాంట్లో నాలుగు చతుర్విధ ప్రక్రియలు మనకు నేర్పవచ్చు. అది ఎలాగో మనం చూద్దాం. ఇప్పుడు suppose sir three plus four అని రాస్తాం. ఫోర్ అని అన్నప్పుడు త్రీ ప్లస్ ఫోర్, మళ్ళీ ఇక్కడ ఫోర్ యాడ్ చేస్తాడు. టూ పిల్లవాడే స్వయంగా ఇది పెడతాడు సార్. ఇది మనకి ఎయిర్ బడ్స్ సార్, తక్కువ ఖర్చులో వస్తుంది.
అదే.
టోటల్ కౌంట్ ఏంటంటే one two three four five six seven seven ఇక్కడ వేస్తాడు సార్. సపోజ్ మనం నెక్స్ట్ అడిషన్స్ అయిపోయింది, సబ్ట్రాక్షన్ సెవెన్ మైనస్ ఫోర్, ఇది సెవెన్ ఉన్నాయి సార్ మనకి ఇక్కడ. ఫోర్ మనకు రిమూవ్ చేస్తాడు. రిమూవ్ చేసినప్పుడు ఎన్ని ఉన్నాయినా వన్ టూ త్రీ త్రీ చేస్తాడు సార్. ఓకేనా? మనకి ఇది ఎప్పుడంటే అప్పుడు రఫ్ చేసుకోవచ్చు సార్.
ఓకే.
మళ్ళీ multiplication, suppose three into four, త్రీని ఫోర్ వరుసలో నింపుకుంటూ పోతాడు సార్ ఇట్లా. అంటే పిల్లవాడే స్వయంగా దీంతో మనం పెట్టిస్తాం సార్ ఇది ఇక్కడ.
అదే.
అట్లా మనకి ఇప్పుడు పెట్టినప్పుడు ఎన్ని వరుసలు వస్తాయో నెక్స్ట్ చూద్దాం సార్. త్రీ ఇంటూ ఫోర్ అన్నాం కదా సార్, ఒక వరుసలో త్రీని ఫోర్ వరుసలో రో చేశాడు చూడండి. త్రీ ఇంటూ ఫోర్ అన్నప్పుడు టోటల్ కౌంట్ చేసినప్పుడు one two three total twelve వస్తాయి సార్. అప్పుడు ట్వెల్వ్ పిల్లవాడే ట్వెల్వ్ వేస్తాడు. ఇప్పుడు మనకు మల్టిప్లికేషన్ అయిపోయింది. మళ్ళీ divided by sir divisions two, ఇదే ట్వెల్వ్ మనం వేద్దాం. ట్వెల్వ్ డివైడెడ్ బై ఫోర్ అందాం. అన్నప్పుడు ట్వెల్వ్ని మనకు ట్వెల్వ్ ఇచ్చినాం కదా సార్, ఒక వరుసలో ఫోర్ పెట్టుకుంటూ పోతాడు. మీరు ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ చూస్తే ఒక వరుసలో ఫో ఒక భాగాన్ని ఫోర్ చేశాడు. అప్పుడు ఎన్ని వరుసలు వచ్చినాయి మనకు? మూడు వరుసలు వచ్చాయి.
అవును.
ట్వెల్వ్ డివైడెడ్ బై ఫోర్ అన్నప్పుడు త్రీ, ఒకటే దాంట్లో మనకు డివిజన్ కూడా వచ్చాయి.
రైట్.
అంటే ఈ విధంగా మనకు ప్రైమరీ లెవెల్లో చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఇది. Thank you sir. మళ్ళీ ఇక్కడ చూసినట్టయితే మనకి ఇంగ్లీష్ సార్, ఇంగ్లీష్లో మనకు ప్రిపోజిషన్స్ ప్రిపోజిషన్స్ మనకు పిల్లలకు కష్టంగా ఉందని మనకు అనిపిస్తున్నప్పుడు ఇది మనకు క్లే సార్, మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఇది ఇక్కడ పెట్టినప్పుడు ఇన్ అన్నప్పుడు దీని లోపల పెడతాడు, ఇన్ అంటే లోపల అని తెలిసిపోద్ది. అండర్ అన్నప్పుడు దీని కింద పెడతాడు క్లే. బిట్వీన్ అన్నప్పుడు రెండింటి మధ్యలో పెడతాడు. నెక్స్ట్ అంటే దీని తర్వాత, ఆన్ అంటే దీనిపైన క్లే పెడతారు. మీరు ఇక్కడ చూడండి, దీనిపైన క్లే పెట్టి చూపిస్తాం. ఆన్ అంటే పైన. స్వయంగా పిల్లవాడు ప్రత్యక్షంగా పాల్గొంటాడు సార్ ఇలా. బిసైడ్ అంటే దీని పక్కన, బిహైండ్ అంటే కూడా దీని పక్కన. నెక్స్ట్ టు అన్నప్పుడు దీని తర్వాత, నెక్స్ట్ టు అన్నప్పుడు ఇది వస్తుంది.
Okay.
In front in front of sorry in front అన్నప్పుడు దీని ప దీని ముందు అని వచ్చేస్తుంది సార్. ప్రిపోజిషన్స్ మనకి ఈ విధంగా నేర్పొచ్చు. Thank you sir.
ఇది స్టాప్ వాంట్ గో.
ఇది మనకు చిన్నపిల్లలకి మనకు ట్రాఫిక్ రూల్స్ తెలియనీకి సార్. మనకి ఈ విధంగా మనకు ప్రైమరీ లెవెల్లోనే మనము ట్రాఫిక్ రూల్స్, పెద్దవాడు అయ్యాక ఏ విధంగా ట్రాఫిక్ రూల్స్ అంటే మన దీనిలో చెప్తుంది. సపోజ్ సార్ ఇక్కడ రెడ్ మార్క్ పడ్డప్పుడు స్టాప్, ఆగాలి. మళ్ళీ ఎల్లో మార్క్ పడ్డప్పుడు వెయిట్ చేస్తాడు. గ్రీన్ మార్క్ పడినప్పుడు గో. ఈ విధంగా ట్రాఫిక్ రూల్స్ పైన మనకు అవగాహన చేయొచ్చు ఇది ఒక దానిపైన. Thank you sir.